ఓం నమో వెంకటేశాయ. తిరుమలకు అలా వెళ్ళే వారికి ఎక్కువ ప్రాధాన్యత. టీటీడీ ఈవో కీలక ఆదేశాలన్నమాట. తిరుమల శ్రీవారి దర్శనం కోసం కాలినడకన వచ్చే భక్తులకు భద్రతకు టీటీడీ మరింత ప్రాధాన్యత ఇవ్వబోతోంది. అలిపిరి శ్రీవారి మెట్టు నడక మార్గంలో కొండ మెట్లు ఎక్కే భక్తులకు భద్రతకు అధిక ప్రాధాన్యత ఇవ్వాలని నిర్ణయించింది. తిరుమల శ్రీ పద్మావతి గెస్ట్ హౌస్లో ఏపీ ఫారెస్ట్ అధికారులతో పాటు టీటీడీ ఫారెస్ట్, ఇంజనీరింగ్, సెక్యూరిటీ విభాగాలతో కాలిబాట భక్తుల భద్రత తీసుకుంటున్న చర్యలపై ఈవో శ్యామలారావు సమీక్ష సమావేశం నిర్వహించారు. ఇక ఏంటంటే ఈ ప్రభుత్వం ఏర్పాటు చేసిన జాయింట్ కమిటీ ప్రతిపాదనలు, Wild Life Institute of India scientist team చేసిన ప్రతిపాదనలను ఏపీ ఫారెస్ట్ అధికారులు పవర్ పాయింట్ ప్రజెంటేషన్తో ఈవోకు వివరించారు. ప్రతిపాదనలో ఏ పనులు చేపట్టారు, ఎన్ని పురోగతిలో ఉన్నాయనే అంశాలపై కూడా ఈవో సమీక్షించారు. నడక మార్గంలో చిరుతల సంచారంపై చర్చించారు. ప్రస్తుతం ఉన్న ట్రాప్ కెమెరాలే కాకుండా చిరుతలు, ఇతర జంతువుల సంచారం తెలుసుకునేందుకు మరిన్ని ట్రాప్ కెమెరాలను ఏర్పాటు చేయాలన్నారు. అలిపిరి నడక మార్గంలో 7వ మైల్ నుంచి లక్ష్మీ నరసింహస్వామి ఆలయం వరకు సంచరించే జంతువుల కదలికలను ఎప్పటికప్పుడు కంట్రోల్ రూమ్కు తెలిసేలా సిగ్నలింగ్ వ్యవస్థను మెరుగుపరచాలన్నారు. ఈ మేరకు చర్యలు తీసుకోవాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు శ్యామలారావు. ఇక జంతువుల కదలికలపై సమాచారాన్ని ఎప్పటికప్పుడు భద్రతా విభాగానికి తెలియజేయడం ద్వారా భక్తులకు హెచ్చరికలు జారీ చేసే అవకాశం ఉంటుందన్నారు. నడక మార్గంలో చేపట్టిన చర్యలు, నిర్మాణ పనులపై జాయింట్ కమిటీ ఇచ్చిన ప్రతిపాదనలపై ఆరా తీశారు. పనులు చాలా ఖర్చుతో కూడుకున్నవిగా భావించారు. తక్కువ ఖర్చుతో అయ్యే నిర్మాణాలను, ప్రత్యామ్నాయ మార్గాలను సూచించాలని కమిటీని కోరాలన్నారు. కాలినడక మార్గంలో ఏ సమయంలో భక్తుల రాకపోకలు ఎక్కువగా ఉంటాయని, ఏ సమయాల్లో చిరుతలు ఈ ప్రాంతంలో తిరుగుతున్నాయన్న దానిపై అటవీ అధికారులు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. కాలినడక భక్తులకు నిర్దేశించిన సమయాల్లోనే తిరుమల కొండకు చేరుకునేలా సమయాల్లో మార్పులు చేయాల్సిన అవసరాన్ని ఈవో దృష్టికి తీసుకొచ్చారు. ఈ మేరకు అధికారులతో చర్చించిన తగిన చర్యలు తీసుకోవాలనే జేఈఓ వీరబ్రహ్మం, సివిఎస్ఓ నరసింహ కిషోర్కు ఆదేశించారు. ఈ సమావేశంలో SV zoo park curator Selvam, Tirupati DFO Satish, TTD CE Nageswararao, SG Jagadishwar రెడ్డితో పాటు TTD DFO Srinivasulu, TTD health officer doctor Sridevi సమీక్షలో పర్యవేక్షించారన్నమాట. ఇది తిరుమలకు సంబంధించిన విషయము. అప్డేట్ వెంట వెంట ఇస్తూనే ఉంటాను.
ఇందాకే వచ్చిన వార్త ఏంటంటే, తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో జూలై 9న కోయిల్ అల్వార్ తిరుమంజనం నిర్వహించనున్నారు. జూలై 16వ తేదీ అనివార ఆస్థానం సందర్భంగా ఆలయంలో కోయిల్ అల్వార్ తిరుమంజనం నిర్వహించడం ఆనవాయితీ. సాధారణంగా సంవత్సరంలో 4 సార్లు కోయిల్ అల్వార్ తిరుమంజనాన్ని నిర్వహించడం ఆనవాయితీ. ఉగాది, అనివార ఆస్థానం, బ్రహ్మోత్సవం, వైకుంఠ ఏకాదశి పర్వదినాల ముందు మంగళవారం ఆలయ శుద్ధి కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. నిర్వహించి ఇందులో భాగంగా ఉదయం 6 గంటలకు ప్రారంభమయ్యే తిరుమంజనం కార్యక్రమం సుమారు 5 గంటల పాటు కొనసాగనుంది. తిరుమంజనం కార్యక్రమం అనంతరం స్వామివారి మూల విరాట్కు ఆలయ అర్చకులు ఆగమోక్తంగా పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తారు. అనంతరం మధ్యాహ్నం 12 గంటల నుండి భక్తులను స్వామివారి దర్శనానికి అనుమతిస్తారు. తిరుమంజనం కారణంగా మంగళవారం నాడు నిర్వహించే అష్టదళ పాద పద్మారాధన సేవను టీటీడీ రద్దు చేస్తున్నట్లు వెల్లడించింది. ఇక శ్రీవారి అన్నప్రసాదంపై టీటీడీ కీలక నిర్ణయం తీసుకుంది. ఏంటి అనంటే, కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీనివాసుడిని దర్శించుకునేందుకు నిత్యం వేలాది మంది భక్తులు వస్తూనే ఉంటారు. ఇది మనం ఎప్పటికప్పుడు చెప్పుకుంటూనే ఉంటాము. శ్రీవారిని దర్శించుకొని తరిస్తూ ఉంటారు. అలా వచ్చే వేలాది మంది భక్తులు స్వామివారి దర్శనం తరువాత అన్నప్రసాదాన్ని స్వీకరిస్తుంటారు. వెంగమాంబ అన్నప్రసాద భవనంలో అన్నప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులవుతూ ఉంటారు. అయితే శ్రీవారి అన్నప్రసాదం తయారీ విషయంలో టీటీడీ కీలక నిర్ణయం తీసుకుంది. అన్నప్రసాదం నాణ్యతపై భక్తుల నుంచి గత కొన్ని రోజులుగా ఫిర్యాదులు వస్తున్నాయి. ఈ విషయాలను పరిగణలోకి తీసుకుని తిరుమల తిరుపతి దేవస్థానం కీలక నిర్ణయం తీసుకుంది. అన్నప్రసాదం తయారీలో సేంద్రియ బియ్యాన్ని వాడకాన్ని ఆపివేయాలని నిర్ణయించింది. సేంద్రియ బియ్యం వాడకాన్ని నిలిపివేసి అన్నప్రసాదం తయారీకి గతంలో వాడిన బియ్యాన్ని వినియోగించాలని నిర్ణయించింది. వీటితో పాటుగా అన్నప్రసాదాల దిట్టం కూడా పెంచాలని టీటీడీ నిర్ణయించింది. కోవిడ్ సమయంలో అన్నప్రసాదాల దిట్టంను తగ్గించారు. అయితే ఆలయ అర్చకులు, ఆగమ పండితులతో టీటీడీ ఈవో జె శ్యామలరావు ఇటీవల సమావేశమయ్యారు. శ్రీవారి ఆలయానికి సంబంధించిన ఆచార వ్యవహారాలు, వైఖానస ఆగమోచారాలు పలు అంశాలపై వారితో చర్చించారు. ఈ సందర్భంగానే కరోనా సమయంలో తగ్గించిన ప్రసాదం దిట్టను పెంచాలని వారు సూచించారు. ఈ నేపథ్యంలోనే అన్నప్రసాద దిట్టంను పెంచాలని టీటీడీ నిర్ణయం తీసుకుంది. మరోవైపు టీటీడీ ఈవోతో జరిగిన సమీక్షా సమావేశంలో ఆలయ అర్చకులు, పండితులు పలు సూచనలు చేశారు. ధర్మగిరి వేద విజ్ఞాన పీఠంలోని వేద విద్యార్థులకు అప్రెంటిస్గా అవకాశం కల్పించాలని కోరారు.
అలాగే ప్రతి సోమవారం ఆర్జిత సేవగా నిర్వహించే విశేష సేవను ఏడాదిలో ఒకసారైనా నిర్వహించాలని టీటీడీ ఈవోను కోరారు. అంతకుముందు తిరుమలలో పారిశుద్ధ్యంపైన టీటీడీ ఈవో సమీక్షించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా పారిశుద్ధ్య చర్యలను చేపట్టాలని అధికారులను ఆదేశించారు. యాత్రికుల రద్దీ ఎక్కువగా ఉన్న ప్రాంతాలలో సమర్థవంతంగా పనిచేయాలని ఆదేశించారు. ఇది టీటీడీకి సంబంధించిన అన్ని అప్డేట్స్ ఇవాళకి ఇచ్చేసాను. ఇది అన్నమాట. ప్లీజ్ ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.